హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం సెంటు స్థలంలో ఒక చిన్న హౌస్ మోడల్ అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి పడమర ఫేసింగ్, ఇది జగనన్న కాలనీ అండి. గుంటూరులో జగనన్న కాలనీ లేఅవుట్లో కట్టిన హౌస్ మోడల్ అండి. ఈ హౌస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ వీళ్ళకి రోడ్ వచ్చేసరికి 30 అడుగుల రోడ్ అనేది ఇచ్చారండి. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి మీకు మొత్తం కూడా చూస్తాను. అండ్ ఇంటి కొలతలు చూసుకున్నట్టయితే పొడవు వచ్చేసరికి 23.5 పైన ఇచ్చారంటండి. అలాగే విధంగా వెడల్పు చూసుకున్నట్టయితే వీళ్ళకి 18 అడుగులు వెడల్పు అనేది ఇవ్వడం జరిగింది. సో చుట్టూరు ఒక్కొక్క అడుగు వదులుకోవాలి కాబట్టి వీళ్ళు మొత్తం హౌస్ వచ్చేసరికి 22 x 16లోనే వీళ్ళు కట్టుకోవడం జరిగిందండి. అండ్ ఈ ఇంటి ఎలివేషన్ మీరు ఇంత గమనించినట్టయితే అండి, మన ఛానల్లో ఇంతకుముందే ఈ ఎలివేషన్ అనేది ఇంతకుముందు మన వీడియోస్లో పెట్టాము. సో మనం ఛానల్లో చూసుకొని వీళ్ళు ఎలివేషన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. సో నాకు అది కొంచెం హ్యాపీ అనిపించింది. సో మన వీడియోస్ ఎంతో కొంత కొంతమందికి యూజ్ అవుతున్నాయి అనే ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. సో ఇది వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంటుందండి. సో నాకైతే నచ్చింది. అండ్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా బాగుంది ఈ మోడల్. అండ్ వీళ్ళు కూడా కొంచెం చేంజెస్ చేసి వీళ్ళు కట్టుకోవడం చేశారు. అండ్ ఒకసారి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, మీకు గేట్ ఇందాక చూపించాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ వీళ్ళు ఏదైతే ఈ వరండా ఉంది కదా, ఇది వచ్చేసరికి 5.5 అడుగులు అనేది వదులుకున్నారు. అదేవిధంగా స్టెప్స్ కింద బాత్రూమ్ అనేది వీళ్ళు పెట్టుకోవడం జరిగిందండి. స్టెప్స్ వచ్చేసరికి 2 అడుగులు పైన కొద్దిగా 2 మీద కొద్దిగా పైన అనేది స్టెప్స్ అనేది ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి బాత్రూమ్ ఉందండి. ఇంకా మీకు ఇటు సైడ్ నేను చూపించినట్టయితే ఫ్రెండ్స్, మీకు పైన ఒకసారి వీళ్ళు సీలింగ్ చేయించారని నేను చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి ప్లెయిన్ సీలింగ్ అండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్ అనేది మంచి లుక్ అనేది రావడం జరిగింది. మార్నింగ్ పూట అయినా సరే మంచిగా అనిపించింది. అండ్ వీళ్ళు వచ్చేసరికి double door sun glasses doors అనేది వీళ్ళు పెట్టుకున్నారు. సో ఇవి రెడీమేడ్ కూడా దొరుకుతాయి. కొంతమంది చేయించుకుంటారు, లేదా కొంతమంది స్పాట్లోనే కొనుక్కుంటారు. ఇంకా మనం లోపలికైతే వెళ్దామండి. వెళ్ళి ఒకసారి హాల్ ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఇంకా వీళ్ళకి వచ్చేసరికి హాల్ అండి. సో పడమర ఫేసింగ్ కాబట్టి ఆల్మోస్ట్ లెంత్ ఎక్కువ అనేది వస్తుంది వీళ్ళకి. సో ఆల్మోస్ట్ 17 అడుగులు పొడవు అనేది ఉంది. వెడల్పు వచ్చేసరికి 6.5 7 అడుగుల దాకా మధ్యలో అనేది ఉందండి. వెడల్పు వచ్చేసరికి 6 అడుగులే ఉందండి. సో 6.5 అని చెప్పాను కదా, అలా కాదు, 6 అడుగులు మాత్రమే ఉంది వెడల్పు అనేది. పొడవు వచ్చేసరికి 17 అడుగులు ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళు టైల్స్ చూసినట్టయితే ఫ్రెండ్స్, వీళ్ళు వైట్ అనేది తీసుకున్నారు, దాని మీద బ్లాక్ షేడ్ అనేది తీసుకున్నారు. సో అవి కూడా చాలా బాగున్నాయి. కబోర్డ్స్ సింపుల్గా కబోర్డ్స్ పోయించుకున్నారు. అండ్ ఇంట్లో వచ్చేసరికి పెయింట్ వచ్చేసరికి పింక్ కలర్ వేశారు. అదేవిధంగా వీళ్ళకి కర్టన్స్ కూడా ఆ కలర్కి డార్క్ పింక్ అనేది తీసుకున్నారు. సో అవి ఆ హౌస్కి చూడడానికి సింపుల్గా అండ్ చూడడానికి బాగున్నట్టు అనిపించాయి. అండ్ ఇక్కడ మీరు గమనించినైతే కిచెన్ అండి. సో కిచెన్ కొంచెం చిన్నగానే ఉంది. 5 x 10 కొలతలతో అనేది వీళ్ళు కిచెన్ అనేది రెడీ చేసుకున్నారు. సో అలా అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి మందిరం అండి, పూజ మందిరం అనేది.
సో ఇది ఇంకా కిచెన్ అండి. ఒకసారి మనం బెడ్రూమ్ కూడా వెళ్ళి చూద్దాము. బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది చూద్దామండి. సో ఇది వచ్చేసరికి 10 x 10 కొలతలతో ఉన్న బెడ్రూమ్ అండి. వీళ్ళ హౌస్ మొత్తం ప్లెయిన్ సీలింగ్ అనేది చేయించారు. సో మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి, ఇది ప్లెయిన్ సీలింగ్ అండి. ఆ ప్లెయిన్ సీలింగ్కి పెద్ద ఎక్కువ అమౌంట్ ఏమవ్వదు. మనకి ఏదైనా స్టెప్స్ వచ్చి డిజైన్స్ వస్తేనే ఇవే కొంచెం కాస్ట్ ఉంటుంది. ప్లెయిన్ సీలింగ్ అయితే కొంచెం తక్కువలోనే అయిపోతుంది. అడుగు వచ్చేసరికి 30 నుంచి 35 రూపాయల మధ్యలోనే తీసుకుంటారు. అండ్ మీకు ఇందాక బాత్రూమ్ చూపించడం మర్చిపోయాను కదా, ఇప్పుడు బాత్రూమ్ చూపిస్తాను చూడండి. సో ఇది ఇంకా సింపుల్ బాత్రూమ్ అండి. ఇంకా ఈ ఇంటికి అమౌంట్ ఎంత అయింది అనేది ఒకసారి నేను చెప్తాను చూడండి. గవర్నమెంట్ వాళ్ళు 1,80,000 రూపాయల అమౌంట్ ఇచ్చారు. అదేవిధంగా వీళ్ళు ఓన్గా కట్టుకున్నారు. అంటే ఫస్ట్ గవర్నమెంట్ కాంట్రాక్టర్స్కి హౌస్ అనేది ఇవ్వడం జరిగిందండి. 1,50,000 ఇచ్చి గవర్నమెంటే కాంట్రాక్టర్సే కట్టేటట్టు వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కట్టే పద్ధతి వీళ్ళకి నచ్చక వాళ్ళు క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ వీళ్ళు హౌస్ అనేది ఓన్గా కట్టుకున్నారు. సో ఓవరాల్గా వీళ్ళు ఇల్లు కంప్లీట్ అవ్వడానికి వీళ్ళకి ఆల్మోస్ట్ 10 లక్షల అమౌంట్ అనేది వీళ్ళకి అయిందంట ఫ్రెండ్స్. సో ఇంకొంచెం గవర్నమెంట్కి ఇవ్వకుండా వీళ్ళు ముందుగానే కట్టించుకొని ఉంటే ఆ 10 lakhsలో ఇంకొంచెం బాగా వచ్చేదేమో ఆ ఇల్లు. సో గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది వీళ్ళకి లాస్ చేశారు. సో మీరు హౌస్ కట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.